నిన్న కటింగ్ వీడియో పెట్టాను కదండి, ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియో. మెయిన్ క్లాత్ మనం తిరగలు వేసుకొని లైనింగ్ క్లాత్ పైన మంచి వైపు వేసుకోవాలండి. ఇప్పుడు ఆ రెండు కలిపి జాయింట్ చేయాలండి. నెక్ దగ్గర సమానంగా చూసుకొని నెక్ చుట్టూ నేను లైనింగ్ క్లాతే కట్ చేశానండి, మెయిన్ క్లాత్కి నెక్ కట్ చేయలేదు, మనం తిప్పేసుకుంటాం కాబట్టి. అలా లైనింగ్ క్లాత్ని పెట్టేసి కుట్టిన తర్వాత నెక్ కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత టక్స్ పెట్టేసుకుంటే నెక్ చుట్టూ చిన్న చిన్న టక్స్ పెట్టేసుకుంటే నెక్ మనకి నీట్గా తిరుగుతుందండి. వెంటనే పైనుంచి ఒక కుట్టు వేసుకోవాలండి. మీ ఇష్టం ఉంటే ఇంకో కుట్టు వేసుకోవచ్చండి, హాఫ్ ఇంచు పాద పాదంతో పాదం మందంలో. ఇప్పుడు కింద లైనింగ్ క్లాత్ కింద అంచు కుట్టండి. కుట్టిన తర్వాత లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ రెండు అతికేయండి. ఇక అతికేసి కుట్టాలి. సమానంగా అనుకుంటూ కుట్టాలండి. క్లాత్ అటు ఇటు కదలకుండా మంచిగా పట్టుకొని కుట్టాలి. ఇది సిల్క్ కానీ కొంచెం జారుతున్నట్టు అనిపిస్తుంది. కాటన్ మెటీరియల్ అయితే మంచిగా వస్తుందండి. నేర్చుకోవాలనుకున్న వాళ్ళు ఫస్ట్ కాటన్ మెటీరియల్తో ట్రై చేయండి. లేదంటే ఇంట్లో కాటన్ శారీస్ ఉంటే వాటికి గంజి పెట్టేసి నేర్చుకోండి ఫస్ట్. మిగిలిన ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేయాలండి. సేమ్ అలాగే ఇటువైపు కూడా కుట్టాలి. ఫ్రంట్ పార్ట్ కూడా నెక్ అట్లనే తిరిగేసి తిరగలేసి పెట్టి కుట్టి దాన్ని తీయ తిప్పేయాలండి. అప్పుడు మనకి నెక్ వస్తుందండి. అది వీ షేప్ నెక్ కాబట్టి, రౌండ్ నెక్ కాదు కాబట్టి అలా కుట్టేసి ఆ నెక్ ఉన్న దగ్గర సూది మొన ఆపి మళ్ళీ తిప్పి కుట్టాలండి. దీన్ని కూడా కట్ చేసి అలానే తిప్పేసుకొని పైనుంచి ఒక కుట్టు వేసుకోవాలండి. నెక్ మనం చేతితో మంచిగా నీట్గా అనుకున్న తర్వాత పైనుంచి ఒక కుట్టు వేసుకుందాం.
సేమ్ బ్యాక్ పార్ట్ లెక్కనే ఫ్రంట్ పార్ట్ కూడా తయారైందండి. ఇప్పుడు ఈ రెండింటిని మనం అతికేద్దామండి. షోల్డర్స్ జాయింట్స్ చేసేద్దాం. నేను ఆల్రెడీ చేసిన వీడియో కట్ అయిందండి. తిరగలొకటి మరగలొకటి పెట్టేసి షోల్డర్స్ జాయింట్ చేసుకోవడమేనండి, ఏం లేదు అందులో. జాయింట్ చేసిన తర్వాత అక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉంది షోల్డర్ దగ్గర, అది కట్ చేయాలండి. ఆ ఎక్స్ట్రా క్లాత్ కట్ చేద్దాం. సేమ్ ఇటువైపు కూడా అంతే. ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసుకుందామండి. లైనింగ్ క్లాత్ తిరగలు వేసుకొని తిప్పేయడమే కాబట్టి సింపుల్గా తిరగల మరగలు పెట్టేసుకొని తిప్పేసుకోవడమేనండి. మనకి డిజైన్ ఉన్న వైపు మంచి వైపు పెట్టేసుకొని లైనింగ్ క్లాత్ ఇటువైపు పెట్టేసుకొని తిప్పేసుకోవడమే. అది ఇటైనా ఇది అటైనా పెట్టేసుకోవచ్చు. సేమ్ అట్లనే సెకండ్ హ్యాండ్ కూడా స్టిచ్చింగ్ వేసుకుందాం. చుట్టూ కుట్టుకుంటూ రావాలి. కుట్టేటప్పుడు పైనుంచి అలా అనుకోండి, క్లాత్ ముడతలు రాకుండా నీట్గా సమానంగా వస్తుంది. మనం కుట్టినప్పుడల్లా అలానే అనుకుంటూ రావాలి. సిల్క్ వాటికి సిల్క్ అయినా కాటన్ అయినా ఏదైనా అలానే లైనింగ్ వేసినప్పుడు అట్లనే అనుకుంటూ రావాలండి, లేదంటే ముడతలు వస్తుంది క్లాత్. ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకుందాం. మనం కట్ చేసేటప్పుడు లోతు తీసుకున్నాం కదండి, రెండు హ్యాండ్స్ అయినాక సమానంగా ఉన్నాయో లేదో చెక్ చేసుకొని కుట్టేటప్పుడు ఫ్రంట్ పార్ట్కి వైపు లోతు తీసుకున్న దాన్ని పెట్టి కుట్టాలండి, లేదంటే కన్ఫ్యూజ్ అవుతారు.
దీన్ని కూడా తిరగలబెట్టి కుట్టడమేనండి, వీడియోలో చూపిస్తున్నట్టు. ఇప్పుడు సైడ్ జాయింట్స్ చేద్దాం. మనం అక్కడ డీస్తో మార్క్ వేసుకున్నాం కదా, హ్యాండ్ ఎంతవరకు లూజ్ కావాలో అక్కడి నుంచి మనం డీస్తో వేసుకున్న స్ట్రైట్గా కుట్టు వేయడమేనండి. దాని మీద మనకి ఎంతవరకు కావాలో అంతవరకు పెట్టుకున్నాం కదండి, ఖర్చు వదిలేసి కుట్టు కోసం మార్క్ దాని మీద నుంచి రావాలండి. కింది వైపు కూడా ఖర్చు సమానంగా వండుకొని మంచిగా రెండింటిని సమానంగా పట్టుకొని కుట్టేసుకుంటూ రావాలండి. ట్రక్స్ కోసం మనం కట్ చేసుకున్నాం కదండి, నాకు అంతవరకు మార్కు పెట్టుకున్న వరకు కుట్టు కుట్టి ఆఫ్ చేసేయండి. అక్కడి వరకు. మళ్ళీ డబల్ స్టిచ్ కోసం దాన్ని అలాగ తిప్పేసి కుట్టేసుకోండి దాని మీదనే. సేమ్ ఇటువైపు కూడా అలాగే కుట్టేయండి, జాయింట్ చేసేయండి. ఇప్పుడు స్కర్ట్స్ పైనుంచి మలుసుకుంటూ డబల్ ఫోల్డింగ్ తోటి మలుచుకుంటూ వచ్చి కుట్టుకుంటూ రావాలండి. తర్వాత అక్కడ సూది ఆఫ్ చేసి మళ్ళీ డౌన్ చేసి పాదాన్ని దింపి మళ్ళీ పాదాన్ని లేపి ఇటువైపు కూడా అలాగే మలుచుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టు కుట్టేయండి.
సేమ్ చివరి దాకా అటువైపు అటువైపు కూడా సేమ్ అలాగే కుట్టేయండి. స్కర్ట్స్ అలా కుట్టేసేయండి. ఇప్పుడు కింది వైపు డ్రెస్కి చివర్లో అలా కుట్టేసేయండి. రెండు వైపులా అలాగే కుట్టేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.